వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్.
ఓకేనా? పూలేయండి.
ఒక్కడు బాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా. ఒక్కడు బాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా. ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా. ప్రజల మనసులను గెలుచుకున్న
The announcement will today at amazing offers on Zomato.
Box office hit होने के बावजूद इस मल्टीप्लेक्स को काफी नुकसान हुआ। तमाशा ने सुपरस्टार स्वर अपना और कोई पब्लिक को ना था।
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నివాసంలో ఈరోజు వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, డాక్టర్ వైఎస్ఆర్ ప్రతి ఒక్క కుటుంబంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క గుండెలో నిలిచే వ్యక్తి. ఎందుకంటే ఆ రోజు రైతులకు ఈరోజు ఉచితంగా కరెంటు వస్తుందంటే వారు ఫస్ట్ మొదటి సంతకంగా ముఖ్యమంత్రి కాగానే పాదయాత్ర చేసుకుంటూ పోయి రైతుల కష్టాలు చూసి ఫస్ట్ రైతే రాజు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు కరెంటు బిల్లు కట్టలేక సాటలు బిక్కపోతున్న క్రమంలో ఒకటే చెప్పిండు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం పెడతానన్న మాట ప్రకారం లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రైతుకు సంతకం పెట్టడం, కరెంటు ఉచిత కరెంటు సంతకం పెట్టడం జరిగింది. అలాగే పెన్షన్ ఇవ్వడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు కట్టించడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. ఇవన్నీ ఆ రోజు రాజశేఖర గారు చేసే ఇప్పుడు ఫాలో అవుతారు. కానీ అంతకుముందు రాజశేఖర గారు ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్యశ్రీ మరి 108, 104 ఆ రోజు రోడ్డు మీద జరిగి యాక్సిడెంట్ అయిపోతుంటే చూసినా కానీ 108 ఫోన్ కొడితే వచ్చేది, కుయ్ కుయ్ అనుకుంటూ వచ్చేది. రాజశేఖర్ సార్ ఇప్పటికీ గుర్తొస్తాడు. మా ప్రియతమ నాయకుడు గురువు 99కి వెళ్ళి ఇప్పటివరకు రాజకీయాల్లో ఈరోజు మంత్రిగా ఉండంటే రాజశేఖర్ గారి చొరవ ఆ రోజు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టులను పొత్తు ఉండి కూడా ఫ్రెండ్లీ కాంటెస్టింగ్ తీసుకొచ్చిందంటే రాజశేఖర్ గారు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఏ విధంగా గుర్తుపెట్టుకుంటే, ఇలాంటి నాయకుడు కోమటిరెడ్డి నాయకుడు కావాలంటే ఫ్రెండ్లీ కాంటెస్టింగ్ చేసి ఆ రోజు చేకూర్తికి కేటాయించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. అంటే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మాకు కావచ్చు, ఇవాళ బాపనలో ప్రాజెక్టు కావచ్చు, దాన్ని మనం ఈరోజు ఎల్లేముల ప్రాజెక్టు ఆ రోజు 2009లో కొబ్బరికాయ కొడితేనే నల్గొండ కావచ్చు, కనగల్ కావచ్చు, తిప్పతి కావచ్చు, నకిరేకల్ కావచ్చు, మునుగోడు కావచ్చు, ఆ రోజు ఆ వాటర్ వల్లనే ఆయన కొబ్బరికాయ కొట్టిందంటారు. అలాగే ఇంకోటి గుర్తు, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క అంటే దళిత కుటుంబాలకు 200 యూనిట్లు ఫ్రీగా ఒక బల్బు వేసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగా కొబ్బరికాయ కొట్టి ఆ రోజు వెల్లువలనే స్టార్ట్ చేయడం జరిగింది. వెల్లువల ప్రాజెక్టుతో పాటు అలాగే ఉచితంగా ఇంటింటికి 100 యూనిట్ల వరకు కరెంటు ఒక బల్బు ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ కరెంటు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ చేసిన మహనీయుడిని మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. అది రాజకీయాలకు అతీతంగా మనం ప్రతి ఒక్కరం గుర్తు చేసుకునే వ్యక్తి. ఈరోజు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరు అభిమానులు ఉండ్రు. దానికి మనందరూ కూడా వారి ఆశయాలను ముందు తీసుకుపోయే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందు పోతామని, మా కోమటిరెడ్డి గారి నాయకత్వంలో మేము ముందు పోతామని, రాబోయే ఎలక్షన్ కూడా రాజశేఖర రెడ్డి గారు పేరు ఇంటనే ఇప్పుడు దాదాపు పులించిపోయే విధంగా ఉంటుంది. ఆ మహనీయుడు లేని లోటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, భారతదేశానికి కావచ్చు, ప్రత్యేకంగా కొట్టొచ్చేట పడుతుంది. వారి మరి జన్మ సందర్భంగా వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
జయంతి సందర్భంగా మన నల్గొండ మంత్రి గారి క్యాంప్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నల్గొండ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరు రమేష్ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ లక్ష్మయ్య గారు, మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప నేతనో, మహానేతనో. ఎందుకంటే 2004లో వారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసినప్పటి నుంచి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నిటి మీద వారికి ఉన్న అవగాహన మీద, ఎందుకంటే పీసీసీ ప్రెసిడెంట్గా కూడా వారు పనిచేసి ఉన్నారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారికి ఉన్న అవగాహన మేరకు అన్ని పనులను, అదేవిధంగా పేద ప్రజల కోసం ముఖ్యంగా ఎన్నో పథకాలను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఎన్నడూ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిన అంతకుముందు ఏ ప్రభుత్వాలు కూడా ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వెంటనే పేద ప్రజలందరూ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోయినారు.